తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాసంగి రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6000 చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులు ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నారో రైతుల ఖాతాలలో ఈ rythu Bharosa డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకమైన రైతుల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు అంటే ముఖ్యంగా ఈరోజు కొన్ని జిల్లాలలో జమ చేయడం అయితే జరిగింది. ఇక తిరిగి రేపు ఏ ఏ జిల్లాలలో రైతు భరోసా డబ్బులను పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక ఇప్పటివరకే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతే 2500 కోట్ల రూపాయల నిధులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక రేపు నుంచి విడుదల చేసేటువంటి జిల్లాల కోసం దాదాపు 4000 నుంచి 5000 కోట్ల రూపాయల నిధులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక మొత్తం 70 లక్షల మంది రైతుల కోసం 1.5 కోటి ఎకరాల కోసం మనకి దాదాపు తెలంగాణలో ఉన్నటువంటి రైతుల కోసం మొత్తం చూసుకున్నట్లయితే ఏదైతే 9500 కోట్ల రూపాయల బడ్జెట్ని అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక వీటిలో నుంచి ఇప్పటి వరకు 2500 కోట్ల రూపాయలను పూర్తి స్థాయిలో ఖర్చు చేసినట్లు సమాచారం. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎకరానికి ₹6000 చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులు రేపు ఏ జిల్లాలలో ఎటువంటి రైతుల ఖాతాలలో ఈ rythu Bharosa డబ్బులు మొదటిగా విడుదల చేయనున్నారు, ఎటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులకు ఈ rythu Bharosa డబ్బులు రేపు పంపిణీ చేయనున్నారో మీకు ఈ వీడియోలో అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే నేనైతే తెలియజేయడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. ఇక దీంతో పాటుగా వీడియోని చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ₹6000 కాకుండా పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం నుంచి 22 విడత కింద ₹2000, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంట నష్ట పరిహారం కింద ₹10,000 డబ్బులు కూడా ఎలా రావాలో, ఎలా మీరు తీసుకోవాలో నేనైతే మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో దానికోసం వీడియోని చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూసి కూడా వీడియోని లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమంది తెలియని వారికి కూడా ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి సో తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనమైతే అప్డేట్లకే వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6000 యాసంగి రైతు భరోసా డబ్బులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైన రైతులకు అండగా ఉండేందుకు ఏడాదికి 2 విడతల్లో rythu Bharosa డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈసారి యాసంగి పథకం కింద యాసంగి రైతు భరోసా డబ్బులు 6000 రూపాయల కోసం చాలామంది రైతులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక రేపు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో rythu Bharosa డబ్బులు రైతుల ఖాతాలలో పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక అన్ని జిల్లాలలో అన్ని రైతుల ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేసేసరికి రాష్ట్రంలో మనకి దాదాపు ఈ ఫిబ్రవరి చివరి వారం వరకు సమయం అనేది పట్టొచ్చని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి rythu Bharosa డబ్బులు రైతుల ఖాతాలలో జమ కావాలంటే కొన్ని సూచనలు అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక వీటితో పాటుగా ఇటు మన పిఎం కిసాన్ 22వ విడత కింద 2000 రూపాయలైనా, ఇటు పంట నష్ట పరిహారం కింద 10,000 రూపాయలైనా మీరు తప్పకుండా ఈ గ్రాఫ్ అనేది చేయించుకోవాలి. బ్యాంక్ ఖాతాలకి, మొబైల్ నెంబర్కి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా అయితే చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఎటువంటి అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ rythu Bharosa డబ్బులు, పిఎం కిసాన్ డబ్బులు, దీంతో పాటుగా పంట నష్ట పరిహారం డబ్బులు రైతుల ఖాతాలలో విడుదల చేయబోతున్నట్లు సమాచారం. సో ఇక ఈ అప్డేట్ చేయించుకొని వారందరూ తప్పకుండా చేయించుకోండి. ఇక దీంతో పాటుగా దాదాపు ఈ ఫిబ్రవరి చివరి వారం వరకు ఈ మూడు పథకాల కింద రైతుల ఖాతాలలో నిధులు అనేది సర్దుబాటు చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న latest news updates అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys. జై హింద్.